నిన్నటి నుంచి కూడా మనకి న్యూస్ ఛానల్స్లో ఎక్కడ చూసినా సరే ఒలింపిక్ మహిళ వినేష్ ఫోగట్ గురించి పలు చోట్ల చాలా రకాలుగా న్యూస్ ఛానల్స్లో స్క్రోల్ అవుతుంది. అది ఏంటి అంటే 100 గ్రామ్స్ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల డిస్క్వాలిఫై అయింది అంటున్నారు. ఇది నిజంగా సహజం అంటారా?
రైట్. మనం చూసినట్లయితే ఒలింపిక్స్ క్రీడలు ఎవరి 4 ఇయర్స్కి ఒకసారి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వేదిక మీద జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ప్యారిస్లో జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ ఒలింపిక్స్లో రకరకాల క్రీడా అంశాలు ఉంటాయి. అందులో మన క్రికెట్ ఒకటి ఉండదు, హాకీ ఉంటుంది, మిగతా అన్ని రకరకాల క్రీడా అంశాలు ఉంటాయి. అయితే అందులో కొన్ని మహిళా విభాగాలు ఉంటాయి, కొన్ని పురుషుల విభాగాలు ఉంటాయి. హాకీ మహిళలు వేరే ఉంటుంది, పురుషులు వేరే ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకా వచ్చేసి బ్యాడ్మింటన్ ఉంటుంది, అండ్ ఇంకా బాక్సింగ్ ఉంటుంది, ఆ రన్నింగ్ రేస్లు ఉంటాయి. ఆ రన్నింగ్ రేస్లో కూడా మళ్ళీ రకాలు ఉంటాయి, ఇంత డిస్టెన్స్ ఇంత డిస్టెన్స్ అని, high jump, long jump, swimming, ఇట్లా రకరకాలైనటువంటి అనేక క్రీడా అంశాల్లో పోటీలు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు పడుతూ ఉంటాయి. అందులో గెలవటం అనేది ఒక ప్రపంచంలో ఉన్న ప్రతి క్రీడాకారుడికి ఒక కళ అన్నమాట. అందులో గెలిస్తే అల్టిమేట్ అన్నమాట. అయితే అందులో కొన్ని అంశాలు ఈ మధ్య ఇండియా బాగా పాపులర్ అవుతున్న అంశాలు ఏంటి అని అంటే, ఒకటి మొదటి నుంచి మనకి హాకీ బాగా ఉండేది ఇండియా.
అవును సార్.
ఆ తర్వాత తర్వాత ఇంకా వచ్చినటువంటి దాంట్లో రెజ్లింగ్ ఒక అంశం, బాక్సింగ్లో ఒక అంశం, షూటింగ్, ఇట్లా రకరకాల వాటిలో మనం ఈ మధ్య పథకాలు ఎక్కువగా వస్తున్నాయి. మొదటి నుంచి కొంత ఒలింపిక్స్ క్రీడల్లో ఇండియా పథకాలు తక్కువే వస్తూ ఉండేవి, ఈ మధ్య పెరుగుతూ ఉన్నాయి. అందులో మహిళా విభాగంలో రెజ్లింగ్లో ఈ అమ్మాయి వినేష్ ఫోగట్ అనేటువంటి అమ్మాయి పార్టిసిపేట్ చేస్తుంది.
సార్.
ఈ రెజ్లింగ్ అని ఏంటి అని అంటే మామూలుగా మనం చెప్పుకునేటువంటి పూర్వపు రోజుల్లో కుస్తీలు అంటే పోరాటం, కుస్తీ అనుకోవచ్చు, కుస్తీ పోటీలు అని మనకి సినిమాల్లో వాటిలో పూర్వకాలంలో ఉండేది కదా, అటువంటి పోటీ అందులో మహిళా విభాగంలో. అయితే సహజంగా కుస్తీ పోటీలు మగవాళ్ళు పడుతూ ఉంటారు ఇండియన్ కల్చర్లో. ఆడవాళ్ళు రావటం, అసలు ఆడవాళ్ళు క్రీడల్లోకి రావటమే చాలా అరుదుగా కనిపిస్తుంది ఇండియాలో.
అరుదు. అవును సార్.
అటువంటి దాంట్లో రెజ్లింగ్కి రావాలంటే చాలా కష్టమైన పని. ఈ వినేష్ ఫోగట్ అనేటువంటి ఒక ఫ్యామిలీ పంజాబ్లో ఒక ఆయన ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆడపిల్లలందరినీ ఆ యొక్క రెజ్లింగ్లోకి ఎంకరేజ్ చేస్తూ ఆ ఫ్యామిలీ మొత్తం రెజ్లింగ్లో ఉంది.
మహిళ.
చిన్నప్పటి నుంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఆడపిల్లల్ని ప్రోత్సహిస్తూ అందులోకి రాణించేలాగా ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన మీదే ఆ ఫ్యామిలీ మీద తీసినటువంటి సినిమానే దంగల్ అనే ఒక సినిమా ఆమీర్ ఖాన్ తీశాడు. అది చాలా పెద్ద హిట్ అయింది అప్పట్లో, బాహుబలి కంటే ఎక్కువ కలెక్షన్స్ కలెక్ట్ చేసింది. సో ఆ తర్వాత వీళ్ళు పార్టిసిపేట్ చేసే క్రమంలో ఈ అమ్మాయిది ఎందుకు ఇంత పాపులర్ అయింది, ఈ వినేష్ ఫోగట్ కాకుండా వేరే అమ్మాయిది ఇదే అయింది. చాలామంది డిస్క్వాలిఫై అవుతూ ఉంటారు, గతంలో అయ్యారు, భవిష్యత్తులో కూడా అవుతూ ఉంటారు. కానీ ఈ అమ్మాయిది ఎందుకు ఇంత న్యూస్ అయింది అని అంటే, గత సంవత్సరం మనం చూసినట్లయితే మన ఎలక్షన్స్ కంటే ముందు మోడీ గవర్నమెంట్లోనే చూసినట్లయితే వీళ్ళు ట్రైనింగ్ అవుతున్నారు. ఈ ఇండియన్ రెజ్లింగ్ సంబంధించిన అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ బ్రిజ్ భూషణ్ అనే అతని మీద వీళ్ళు కొన్ని అభియోగాలు చేశారు. సో అతను ఆడపిల్లలతోని లైంగిక వేధింపులు గురి చేస్తున్నాడు అని వీళ్ళు అభియోగం చేసి వీళ్ళు పోలీస్ కేసు ఫైల్ చేద్దామని చూసినా అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. దాని గురించి దాదాపు 40 రోజుల్లో ఎంతో వాళ్ళు చాలా పోరాటం చేయాల్సి వచ్చింది. వీళ్ళకి అనేక మంది ఒలింపిక్స్లో విన్నటువంటి క్రీడాకారులు మద్దతు తెలిపారు. ఆ తర్వాత సెలబ్రిటీస్ కొంతమంది మద్దతు చెప్పారు. సహజంగానే ప్రతిపక్షాలు కూడా వచ్చి మద్దతు చెప్పినాయి. చాలా ఫైట్ చేసిన తర్వాత కూడా వీళ్ళని విపరీతంగా యాక్సెప్ట్ చేయలేదు. అండ్ విపరీతంగా సోషల్ మీడియాలో వీళ్ళని అసభ్యంగా ట్రోల్ చేయటం, వీళ్ళు ఆడే సత్తా లేక ఈ విధమైన ఆరోపణలతో వాళ్ళు విన్న వాళ్ళని చూస్తున్నారు, పాలిటిక్స్ చేస్తున్నారు, అది ఇదని వాళ్ళ మీద, ఆడపిల్లల మీద విపరీతమైన ట్రోలింగ్ కూడా నడిచింది. ఆ తర్వాత పోలీసులు వీళ్ళని లాక్కుపోయారు. అండ్ ఆ తర్వాత వీళ్ళందరూ కూడా వాళ్ళు ఇంతవరకు గెలిచిన మెడల్స్ అన్నీ కూడా గంగా నదిలో పడేస్తాము అని చెప్పి నిరసనగా తీసుకెళ్ళి పడేస్తున్నప్పుడు కొంతమంది ఆపటము ఏదో మొత్తానికైతే ఆ న్యూస్ బాగా పాపులర్ అయింది. ఆ తర్వాత చాలా పెద్ద ఇష్యూ అవుతున్నప్పుడు అప్పుడు కూడా ఈ ఒలింపిక్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఎవరో అమ్మాయి, మన పాత రన్నింగ్ రేస్లో విన్ అయినటువంటి క్రీడాకారిణి పిటి ఉష, కేరళకి సంబంధించిన ఆమె పొజిషన్ ఏమో తెలియదు కానీ ఆ మెయిన్ పొజిషన్ ఆమె కూడా వీళ్ళకి వ్యతిరేకంగా అప్పట్లో ట్వీట్ చేసింది, మాట్లాడింది. ఆ తర్వాత ఎట్లాగైతే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ బ్రిజ్ భూషణ్ అనే అతన్ని అందులోంచి తొలగించి వాళ్ళకి సంబంధించిన ఇంకో అతన్ని అందులోకి రీప్లేస్ చేసింది, ఆ ఆర్గనైజేషన్లో మెయిన్ పొజిషన్లోకి రీప్లేస్ చేసింది.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే ప్యారిస్ ఒలింపిక్స్లోకి వెళ్ళారు. అయితే ఈ అమ్మాయి సహజంగా వీళ్ళందరూ రెజ్లింగే చేస్తూ ఉంటారు. అందులో ఈ అమ్మాయి సహజంగా తను అంటే ఈ రెజ్లింగ్ కానీ లేకపోతే బాక్సింగ్ కానీ ఇటువంటి కొన్ని వీటిలో ఏంటంటే అందరికీ ఓపెన్ ఉండదు. ఏ వెయిట్ వాళ్ళకి ఆ వెయిట్తో పోటీ పడటం ఉంటుంది.
ఓకే.
50 kgs వాళ్ళు, 53 kgs వాళ్ళు, 57 kgs వాళ్ళు, అట్లా ఆడపిల్లలు అయితే, మగపిల్లలు అయితే 57, 67 ఏదో మొత్తానికైతే వాళ్ళ రేంజ్ని బట్టి దానికి పోటీ పడాలి. హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు హెవీ వెయిట్తో పోటీ పడతారు. ఈవెన్ బాక్సింగ్లో కూడా అంతే, ఏ వెయిట్ ఉంటే ఆ వెయిట్ వాళ్ళతో పోటీ పడాలి. అయితే ఈ అమ్మాయి సహజంగా తను 53 కేటగిరీలోకి, అంటే 53 లోపు ఉన్న వాళ్ళందరూ 53లో పోటీ పడవచ్చు.
ఆ కేటగిరీలో తను పోటీ పడదామని ట్రై చేసింది. అయితే ఆ స్థానంలో వేరే అమ్మాయిని సెలెక్ట్ చేశారు, సెలెక్ట్ అయింది. అప్పుడు కూడా ఈమె చాలా డిసప్పాయింట్ అయింది. నాకు అది కావాలి అని చెప్పి ఆమెకి నాకు పోటీ పెట్టండి, నేను గెలిస్తే నన్ను పంపించండి, ఆమె గెలిస్తే ఆమెను పంపించండి, ఇట్లా ఏదో చెప్పింది. మొత్తానికైతే ఆమె చాలా డిసప్పాయింట్ అయ్యి ఇక తను ఇంకా మిగిలింది ఏంటి అని అంటే అంతకంటే హై లెవెల్ 57లో పార్టిసిపేట్ చేయాలి, లేదంటే అంతకంటే తక్కువ ఉన్నటువంటి 50లో పార్టిసిపేట్ చేయాలి. హై లెవెల్కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ 57 kgs wait ఉన్న వాళ్ళు ఈ మీద ఈజీగా విన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తను ఇక 50కే ప్రిపేర్ అయింది. ఈ క్రమంలో ఏమైందంటే ఒక సంవత్సరం క్రితం ఆమె కాలికి సర్జరీ కూడా అయింది. సర్జరీ అయినప్పుడు సహజంగా మనం బెడ్ రెస్ట్లో ఉంటాం కదా, బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు ఆవిడ వెయిట్ 59 దాకా కూడా వెళ్ళిందని చెప్తున్నారు. ఆ తర్వాత వీళ్ళు ఎవరైతే ప్రొఫెషనల్ క్రీడాకారులు కాబట్టి వీళ్ళకి తెలిసి ఎట్లా వెయిట్ తగ్గించుకోవాలి అంటే మొత్తానికి అయితే వెయిట్ తగ్గించుకుని అండర్ 50 అంటే 50 kgsకి అంటే తక్కువ ఉన్న వాళ్ళ దాంట్లో పోటీ పడటానికి ఆమె ప్యారిస్ వెళ్ళింది అందరితో పాటు. వీళ్ళకి ఒక టీం ఉంటుంది. ఎప్పుడైనా క్రీడాకారులకి ఏంటంటే ఆమెతో పాటు డైటీషియన్ ఉంటారు, ఫిజిషియన్ ఉంటారు, ఫిజియోథెరపిస్ట్ ఉంటారు, స్పోర్ట్స్ సైకాలజిస్ట్ ఉంటారు, ఇట్లా రకరకాల వాళ్ళందరూ వాళ్ళకు ఒక టీం ఉంటుంది. ఆ టీంతో వాళ్ళ టీం పర్యవేక్షిస్తూ వాళ్ళని ప్రాపర్గా ప్రిపేర్ చేసి వాళ్ళని ఆ పోటీకి పంపిస్తూ ఉంటారు.
పంపిస్తుంటారు.
ఈ క్రమంలో ఈమె మొదట 3 రౌండ్లో పోటీ పడిన వాళ్ళలో 3 రౌండ్లు వరుసగా గెలిచింది. 6వ తారీఖు జరిగినటువంటి దాంట్లో 3 రౌండ్లు గెలిచింది. అందులో ఒక ఆవిడ జపాన్కి చెందినటువంటి ఛాంపియన్, ఆమె వరల్డ్ ఛాంపియన్. ఆమె గతంలో అంటే ఇంతవరకు ఈ పోటీ కంటే ముందు ఆడినటువంటి 82 మ్యాచెస్ అంటే అదే పోటీల్లో ఎప్పుడు కూడా ఆమె ఓడిపోలేదు. లాస్ట్ టైం గోల్డ్ మెడలిస్ట్ ఆమె. సో ఆవిడ్ని కూడా ఆమె ఈజీగా గెలవగలిగింది.
ఓడించింది.
3-2తోని గెలిచింది. గెలిచిన తర్వాత ఫైనల్కి వచ్చిన తర్వాత ఇక అందరూ ఆశపడ్డారు. ఫైనల్కి వచ్చిందంటే ఇక సిల్వర్ గ్యారంటీ అనమాట. ఎప్పుడైనా 1, 2 పోటీ పడతారు, 3, 4 పోటీ పడతారు. 3, 4లో విన్ అయిన వాళ్ళకేమో బ్రాంజ్ ఇస్తారు, 1, 2లో విన్ అయిన వాళ్ళకి గోల్డ్, ఓడిపోయిన వాళ్ళకి సిల్వర్ ఉంటుంది. అంటే ఆమె ఓడిపోయినా సరే సిల్వర్ మెడల్ వస్తుంది.
ఓకే.
దాంతో మొదటిసారి మహిళా రెజ్లింగ్లో ఫైనల్కి ఇండియా నుంచి చేరటం అనేది మొదటిసారి మన అమ్మాయి రెజ్లింగ్లో ఫైనల్కి వెళ్ళింది. అలాగే 53 కేటగిరీలో ఒక అమ్మాయి వెళ్ళింది కదా, ఏం మొదలు ఆమె క్వార్టర్ ఫైనల్లోనే ఇక్కడ ఆమె ఓడిపోయింది, ఆమె పక్కకి అయిపోయింది, అది పక్కన పెట్టేసింది. ఇక్కడ ఆమె ఫైనల్కి వెళ్ళేసరికి భారతదేశం మొత్తం కూడా ఒక్కసారిగా ఆనందపడింది. ఈ క్రమంలో ఏంటి అని అంటే ఇంతకుముందు ఆమెను ట్రోల్ చేశారు కదా, ఆమె ఆడటం చేత కాక వీళ్ళందరూ ఆడటం చేత కాక ఇటువంటి అన్ని ఆరోపణలు చేస్తున్నారు అది ఇదని. వాళ్ళందరికీ భారతదేశం ఆపోజిట్ పార్టీ వాళ్ళందరూ ఏం చేస్తారు సహజంగా, చూసావా అమ్మ గెలిచి వచ్చిందంటే వీళ్ళకి చెంప మీద కొట్టినట్టు అవుతుంది అది ఇదని ఇక వీళ్ళు ట్రోల్ చేయటం మొదలు పెడతారు. దానికి సంబంధించిన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మొదలు పెడతారు. ఇలా పెడుతున్న క్రమంలో నెక్స్ట్ డే ఫైనల్స్ వచ్చేసరికి సడన్లీ న్యూస్ వచ్చింది ఏంటి అంటే
100 గ్రామ్స్ బరువు ఎక్కువ ఉన్నారు.
100 గ్రామ్స్ ఈమె ఎక్కువ ఉండటం వల్ల డిస్క్వాలిఫై అయింది.
అయితే ఏమైంది, ఈమె సహజమైన వెయిట్ 50 అబవ్ ఒకటి, దీనికోసం ఆమె 50లో ఆడుతూ ఉంది. మొదటి మూడు రౌండ్లు కూడా తను విన్ అయింది. విన్ అయ్యే క్రమం వరుసగా ఒకే రోజు 3 నడిచినాయి, సాయంత్రం నుంచి రాత్రి దాకా 3 నడిచినాయి.
అవును సార్.
మార్నింగ్ వెయిట్ చూసుకుంటారు కదా సహజంగా దాన్ని ఎలా చేసేటప్పుడు, అప్పుడు 49.9 kgs wait ఉంది. తర్వాత రౌండ్స్ అన్నీ అయిపోయిన తర్వాత తను వెళ్ళి తను రాత్రి వెయిట్ చూసుకునేసరికి 52.7 పెరిగిపోయింది. సహజం ఇది. వెయిట్ అనేది మన వెయిట్ ఎప్పుడు కూడా ఒకంతే ఉండదు.
ఓకే. అంటే నైట్ నుంచి మార్నింగ్ కల్లా పెరుగుతామా సార్?
నైట్ నుంచి మార్నింగ్ యాక్చువల్గా తగ్గుతాము, మార్నింగ్ నుంచి ఈవినింగ్కి పెరగటం సహజం.
ఓకే.
వెయిట్ ఎప్పుడు కూడా మనం మార్నింగ్ చూసుకుంటూ ఉంటాం. మార్నింగ్ ఎందుకు చూసుకోమంటే మార్నింగ్ మినిమం వెయిట్ ఉంటాం మనం సహజంగా. ఆ తర్వాత మనము రకరకాల పనుల్లో పడి వాటర్ తాగుతూ ఉంటాం, ఫుడ్ తీసుకుంటూ ఉంటాం, ఇదంతా అక్యుములేట్ అవుతూ ఉంది.
ఫీడ్ చేస్తాం.
సాయంత్రం చూసుకుంటే ఖచ్చితంగా 1-2 కిలోలు ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతిరోజు ఒకటే వెయిట్ ఉండదు. వెయిట్ ఎప్పుడన్నా 50 kgs అంటే ±1 కిలో, అంటే 2 kgs అటు ఇటుగా 49 నుంచి 51 మధ్యలో ఉన్నట్టు అర్థం.
ఓకే.
ఏ వ్యక్తి ఒక ఏంటి ఆ కిలో రాయిలాగా అలాగే ఉండిపోవటం ఉండదు, లేకపోతే ఆ బియ్యం బస్తాలాగా అలాగే ఉండిపోవటం, ఆ సోఫా లాగా అంతే వెయిట్ ఉండటం ఉండదు.
56 అంటే 56 లాగే ఉండరు.
మన మనుషులం కాబట్టి శరీరంలో రకరకాల బయలాజికల్ క్రియలు జరుగుతూ ఉంటాయి కాబట్టి వెయిట్ కొంత పైకి కిందకి పెరుగుతూ ఉంటుంది. మనం తిన్న ఆహారం యాడ్ అవుతున్న కొద్దీ వెయిట్ పెరుగుతూ ఉంటుంది. మనం విసర్జించే కొద్దీ, మనం యూరిన్ వెళ్ళొచ్చి బయటకు వచ్చామంటే ఒక 100 గ్రాములు తగ్గిపోతూ ఉంటుంది. అలాగే టాయిలెట్ వెళ్ళొచ్చామంటే 100 గ్రాములు 200 గ్రాములు అట్లా తగ్గుతూ ఉంటుంది. ఈ వేరియేషన్ ఉంటుంది. అలాగే మన హెయిర్ కట్ చేసుకుని వచ్చామనుకోండి, అప్పుడు మళ్ళీ కొంత తక్కువ ఉంటుంది.
ఈ న్యూస్ కూడా విన్నాను సార్.
అవును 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 చెప్తాను.
హెయిర్ కట్ చేశారు సంథింగ్.
అయితే ఇలా వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఫీమేల్కి ఎక్కువ వేరియేషన్ ఉంటుంది. ఎందుకు ఫీమేల్కి ఎక్కువ వేరియేషన్ ఉంటుంది? ఫీమేల్కి చాలా హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, పీరియడ్స్ ఉంటాయి, ప్రతిరోజు కొంత బ్లడ్ ఆ యూట్రస్లో అక్యుములేట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
పీరియడ్స్ తర్వాత బ్లీడింగ్ అయిన తర్వాత మళ్ళీ తగ్గిపోతూ ఉంటుంది. మేల్కి అది ఉండదు కదా. సో యూరిన్ వెళ్ళటం, టాయిలెట్ వెళ్ళటం, లేకపోతే చెమట రూపంలో వెళ్ళటం, మెటబాలిజం జరిగి ఎనర్జీ కన్జ్యూమ్ అవటం ద్వారా వెయిట్ తగ్గటం తప్ప, పీరియడ్స్ కూడా ఒక అదనపు బరువు ఉంటుంది, అది బ్లీడింగ్ అయిన తర్వాత అది కొంత వెయిట్ కూడా తగ్గారు. ఇట్లా ఫీమేల్కి అనేక రకాలే ఉంటాయి. ఇప్పుడు ఈ అమ్మాయి సహజమైన వెయిటే 53 కాబట్టి సహజంగా మన బాడీ స్ట్రక్చర్ ఎలా డెవలప్, మన బాడీలో ఏముంటాయంటే బోన్స్ ఉంటాయి, మజిల్ ఉంటుంది, ఇంకా బ్లడ్ ఉంటుంది, స్కిన్, ఇవన్నీ తెలిసినాయి, ఫ్యాట్ ఉంటుంది.
మనకి మామూలుగా వాళ్ళైతే ఎక్సర్సైజ్ చేసి తగ్గించేసుకుని ఫ్యాట్ తగ్గిందని తగ్గించేసుకుంటూ ఉంటారు. ఈ ముఖ్యంగా మనం చూడాల్సింది bone weight, muscle weight, fat weight. వీటిలన్నిటికంటే density ఎక్కువ బోన్కు ఉంటుంది. బోన్ చాలా తక్కువ సైజులో ఉన్నది, ఎక్కువ బరువు ఉంటుంది. అందుకని సన్నగా ఉండి పొడుగ్గా ఉన్న వాళ్ళు చాలా బరువు తూగుతూ ఉంటారు. ఆ తర్వాత డెన్సిటీ ఉండేది మజిల్. మజిల్ కూడా డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ తక్కువ డెన్సిటీతో ఉంటుంది. అందుకని ఫ్యాట్ మనం 2 కిలోలు తగ్గితేనే, ఒకవేళ ఫ్యాట్ తగ్గితే చాలా సన్నగా అనిపిస్తాం.
అవునండి,
ఈ మజిల్ వెయిట్ ఉన్న వాళ్ళు ఉండటానికి సన్నగానే ఉంటారు, తగ్గటం కూడా కష్టం అవుతుంది.
సన్నగా ఉంటారు.
1 కిలో వెయిట్ తగ్గించాలి మజిల్ వెయిట్ అని కష్టం అవుతుంది. ఫ్యాట్ ఈజీ తగ్గటం అంటే, ఫ్యాట్ తగ్గటం ఈజీ అంటే అర్థం ఏంటంటే సన్నగా అవటం ఈజీ. మజిల్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎంత ఎక్సర్సైజ్ చేసినా సన్నగా, ఇంకా అంతకంటే సన్నవారు అవసరం కూడా మజిల్. అయితే ఏదో ఒక క్రమంలో ఈ అమ్మాయి స్పోర్ట్స్కి వెళ్తుంది కాబట్టి ఫ్యాట్ని అక్యుములేట్ చేసుకుంటూ వెళ్ళలేదు కాబట్టి మనలాగా ఉండలేదు కదా, అందుకని తను ఫిట్గా ఉంది, చక్కగా 40-50 kgs below ఉంది. తను పార్టిసిపేట్ చేసింది. పార్టిసిపేట్ చేసిన తర్వాత రాత్రి చూసుకున్నట్లయితే 52.7 ఎంతో ఉంది. ఇలా పెరిగే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకు అంటే మనం తీసుకునే ఆహారాలను బట్టి. మరి ఇక్కడ ఒక అనుమానం వస్తుంది, ఏంటి అంటే ఆ డైటీషియన్ కానీ లేకపోతే ఆ కోచ్లు కానీ వాళ్ళు ఏమన్నా ఈమెని చీట్ చేశారా, కావాలని ఈ విధంగా చేశారా అనేటువంటి అనుమానం వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే ఈమె పోరాడింది ఎవరితోని? సెంట్రల్ గవర్నమెంట్తోని. ఆ సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు చానాళ్ళు పోరాడిన గవర్నమెంట్ పట్టించుకోలేదు. సో వాళ్ళు పగబట్టి ఏమన్నా ఇట్లా చేశారా? ఎందుకంటే ఆ బ్రిజ్ భూషణ్ అనే అతను చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న అతను, అండ్ ఇంటర్నేషనల్గా కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అలాగే ఒలింపిక్స్ దాంట్లో ఒక కమిటీలోనూ ఎక్కడో ఒక మెంబర్ అమ్మాయి ఎవరు, మన ముఖేష్ అంబానీ భార్య ఉంది. వీళ్ళందరూ ఒకే వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి కావాలని ఆమె మీద పగబట్టారా అన్నట్టుగా ఒక కుట్ర థీరీ కూడా వస్తూ ఉంది. సో ఆ ఊహాగానాలు కూడా చేస్తూ ఉన్నారు. సో సహజంగా పెరిగే అవకాశం ఉందంటే ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. ఒకటి ఫుడ్ తీసుకుంటే పెరుగుతాం. అయితే ఆమెకు తెలియదా లేకపోతే ఆ డైటీషియన్ తెలియదా ఏ ఫుడ్ తీసుకోవాలి ఏంటనేది అంటే, ఫుడ్ అట్లా తీసుకోరు వాళ్ళు, మనలాగా ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది తినరు కదా, నెక్స్ట్ డే కూడా పార్టిసిపేట్ చేయాలి. అయితే ఇక్కడ ఎక్కడ జరిగే అవకాశం ఉంటుందంటే ఆమె వెయిట్ తగ్గించుకుంటానికి, వెయిట్ తగ్గి అంటే తను ఆ కేటగిరీ కంటే హై కేటగిరీలో ఉన్నామె 50లో ఉండాలి అన్నప్పుడు సహజంగా వెయిట్ తగ్గించుకుంటానికి రకరకాల డైట్స్ చేయటం, దానివల్ల బాడీలో ఇంకా మిగిలింది ఏముంది, మజిలే కదా, మజిల్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ అలా తగ్గిపోయి నీరసపడిపోతే మళ్ళీ గెలవలేదు కదా. కాబట్టి అక్కడ అంతకంటే తగ్గకుండా అంతకంటే పెరగకుండా ఉంటూ అప్పుడు ఆ ఏదైతే ఆ వెయిట్ చేస్తారో మెజర్ చేస్తారో అప్పటికి ఆ వెయిట్కి వచ్చింది. ఆ తర్వాత విన్ అవ్వాలంటే ఖచ్చితంగా తను బలంగా ఉండాలి.
అవునండి.
అప్పుడు తీసుకున్నటువంటి డ్రింక్స్ కానీ అప్పుడు తీసుకున్నటువంటి వాటర్లో కానీ ఎక్కువ హై ఎనర్జీ ఇచ్చేటువంటివి ఉంటాయి సహజంగా.
రైట్?
రైట్.
ఇప్పుడు మనకి జ్వరం వచ్చిందనుకోండి, మన ఆహారం తీసుకోవట్లేదు, వెంటనే ఏం చేస్తాం, మనకి గ్లూకోజ్ వాటర్ తాగిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇమ్మీడియట్ ఎనర్జీ రావటం కోసం, ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం. సో గ్లూకోజ్ అంటే ఏంటి? ఎనర్జీ. ఎనర్జీ అంతకంటే ముందు రూపంలో ఎలా ఉంది? గ్లూకోజ్ రూపంలో ఉంది. ఇలా ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చేటువంటి షుగర్స్ ఏవైతే మనం ఒకవేళ కన్జ్యూమ్ చేసామనుకోండి, తొందరగా వెయిట్ పెరిగిపోతాం. సపోజ్ గులాబ్ జామ్ లాంటిదో లేకపోతే చాక్లెట్ తిన్నా తొందరగా ఉండటానికి చిన్నగానే ఉంటుంది. ఆ తర్వాత బాడీలోకి వెళ్ళిన తర్వాత అది దాని రసాయన చర్యల వల్ల, అది బాడీలో ఉన్నటువంటి జీవన క్రియల వలన అది గ్లూకోజ్గా మారటమా లేకపోతేనేమో ఫ్యాట్గా మారటమా ఏదో జరుగుతూ ఉంటుంది. మొత్తానికైతే అది మళ్ళీ బయటికి రాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం నోటితో తీసుకున్న ఆహారంలో డైజెస్ట్ అయి బ్లడ్లో కలిసిన తర్వాత ప్రోటీన్ అయితేనేమో బాడీ బిల్డ్ అవుతుంది, రైట్? విటమిన్స్, ఫ్యాట్స్ రకరకాల బాడీకి అవసరం పడుతుంటుంది. కార్బోహైడ్రేట్స్, షుగర్స్ అది మెటబాలిజం జరిగి ముక్కు ద్వారా బయటికి రావాల్సిందే. కార్బన్ మొత్తం కార్బన్ డైఆక్సైడ్గా బయటికి రావాల్సిందే, వేరే మార్గం ఉండదు. మలం ద్వారా ఏమొస్తుంది? డైజెస్ట్ కానటువంటి ఫుడ్ మాత్రమే వస్తుంది, రైట్?
రైట్.
వన్స్ డైజెస్ట్ అయ్యి బ్లడ్లో కలిసింది, ఒక చాక్లెట్ మీరు తిన్నారనుకోండి, చాక్లెట్ మొత్తం 99% బ్లడ్లో కలిసిపోతుంది. బయటకు రావాలంటే ముక్కు ద్వారా రావాలి, అంటే మెటబాలిజం జరిగి అది ఎనర్జీగా మారిన తర్వాత కార్బన్ మొత్తం ముక్కు ద్వారా బయటకు వస్తుంది, రైట్? సో ఈ క్రమంలో ఒక్కసారిగా తను వెయిట్ చూసేసరికి 52.9 ఎంత ఉంది కదా, తగ్గించడానికి మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఫుడ్ ఇవ్వటం ఆపేశారు, ఆమె ఫుడ్ తీసుకోవటం ఆపేసి విపరీతంగా ఎక్సర్సైజ్ చేయటము, స్కిప్పింగ్ చేయటము, రకరకాల రన్నింగ్ చేయటము, స్టీమ్ బాత్ అని రకరకాల చెమట రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది కదా, వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్, ఆమె ఎక్సర్సైజ్ చేస్తే మెటబాలిజం జరిగి కార్బన్ మొత్తం కార్బన్ డైఆక్సైడ్ రూపంలో వెళ్ళిపోతే అట్లా వెయిట్ తగ్గించడానికి తెల్లవారులు ఆమె చేస్తూనే ఉంది. చేసిన తర్వాత మార్నింగ్ కూడా జుట్టు కూడా కత్తిరించారు. అప్పటికి వాళ్ళు మెజర్ చేసుకుంటారు కదా, టీం మొత్తం వర్క్ చేస్తూ ఉంటుంది, అయినా తగ్గట్లేదు.
అవును.
జుట్టు కూడా కత్తిరించారు, అయినా తగ్గలేదు. ఆమె డ్రెస్ని ఆ షార్టన్ చేశారు, వీలైనంతగా తక్కువ ఉంటే తక్కువ ఉంటుంది కదా, కనీసం 2 గ్రాములు తగ్గినా తగ్గినట్టే కదా. సో షార్టన్ చేశారు. ఆ తర్వాత ఆమె శరీరంలో ఉన్న బ్లడ్ కూడా కొంత తీశారని మనకి న్యూస్ వస్తూ ఉంది.
ఓకే.
ఇవన్నీ మనం న్యూస్ ద్వారా తెలుసుకుంది, మనకి ఏది కూడా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు, న్యూస్ పేపర్లోనూ మీడియాలో తెలుసుకుంది. బ్లడ్ కూడా తీశారు కొంత అని చెప్పారు. ఇంత చేసినప్పటికీ ఆమె ఆ వెయిట్ చూసుకునేసరికి ఇంకొక 100 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంది. ఆ తర్వాత వీళ్ళు రిక్వెస్ట్ చేశారు కొంత టైం ఇమ్మని, వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆమెని డిస్క్వాలిఫై చేశారు. ఎప్పుడైతే డిస్క్వాలిఫై అయిపోయిందో అప్పటిదాకా ఉన్నటువంటి ఆమె విన్ అయినవన్నీ కూడా మొత్తం ఆ మెడల్స్ కూడా రద్దు అయిపోతే ఆమెని లాస్ట్ దాంట్లోకి పెట్టేశారు. దాంతో దారుణంగా డిసప్పాయింట్ అయ్యి ఒక సంచలనం అయిపోయింది. అప్పటి నుంచి మీడియాలో వస్తూ ఉంది.
అయితే 2 కిలోలు తగ్గలేరా ఓవర్ నైట్? ఓవర్ నైట్ తగ్గటం సాధ్యమా? పెరగటం సాధ్యమా? లేదా తగ్గటం సాధ్యమా అనేది కొంత డిస్కషన్ నడుస్తుంది. ఇందులో ఏదో కుట్ర ఉందని, ఆమె ఇట్లా చేశారు అట్లా చేశారు, కుట్ర ఉందో లేదో మనకు తెలియదు, బయటకు వచ్చారు. అయితే సాధ్యమా అంటే మామూలుగా కూడా సాధ్యం. ఎందుకంటే 3 గేమ్స్ తను విన్ అవ్వాలి. ఎప్పుడు తను వెయిట్ చూసుకున్న తర్వాత 6th August రోజున 3 విన్ అవ్వాలి అన్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఆమెకి ఎనర్జీ ఎక్కువ ఇచ్చేవే ఇస్తారు.
కావాలి. అవును.
ఎనర్జీ ఎక్కువ ఇచ్చే ఉన్నప్పుడు అప్పుడు, ఎందుకంటే అప్పుడు అవసరం ఆమెకి, అట్లాగే ఉంచేస్తే ఆమె విన్ అవ్వలేదు కదా, ఆమెకి ఎనర్జీ కావాలి.
అవును సార్.
సో ఆమె 3 గేమ్స్ విన్ అవ్వాలి. ప్రతిసారి ఆ గేమ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఫ్యూ మినిట్సే ఉంటుంది, స్టిల్ అప్పుడు విపరీతమైనటువంటి ఎనర్జీ కావాలి. కాబట్టి ఆమె కొంత ఎనర్జీ పెంచేటువంటి డ్రింక్స్ ఏవో ఉంటాయి కదా, అవి ఇస్తున్నప్పుడు ఆటోమేటిక్గా బాడీలోకి పంపించగలుగుతారు, అది బ్లడ్లో కలిసిపోద్ది, అప్పుడైతే విన్ అవుతుంది, అయిపోయింది. కానీ అది అయిపోయిన వెంటనే, అది ఓన్లీ మినిట్సే ఉంటుంది. సో అది అయిపోయిన వెంటనే దాన్ని బయటకు తీయటం సాధ్యపడదు కదా.
అవును సార్.
కాబట్టి అవి విపరీతంగా పెంచుతాయి. సహజంగా పెరగటం సహజం, ఎవరికైనా అట్లా జరుగుతూ ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ డేనే ఆమె ఫైనల్కి వచ్చింది. ఇప్పుడు ఆమె సపోజ్ రెండో దాంట్లోనో మూడో దాంట్లో ఓడిపోయి వచ్చేసింది అనుకోండి, అసలు ఈ వివాదం కూడా ఉండేది కదా, ఆమె వెయిట్ పెరిగినా సరే.
అవును సార్.
కానీ ఆమె విన్ అయింది, అన్నీ విన్ అయింది. ఫైనల్ నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె వెయిట్ మళ్ళీ వాళ్ళు మెజర్ చేస్తారు. మెజర్ చేయాలంటే మళ్ళీ ఆ వెయిట్కి ఆమె వెళ్ళాలి. ఈ 2 kgs తగ్గలేరా అంటే తగ్గగలుగుతారు. అయితే అన్ని శరీరాలు ఒక రకంగా ఉండవు. ఇప్పుడు సపోజ్ మామూలుగా 50 kgs ఉండే అమ్మాయి 52కి వెళ్ళింది అనుకోండి, తగ్గటం ఈజీ, రైట్? కానీ ఈమె పైన ఉన్న అమ్మాయి, అంటే సర్జరీ అయినప్పుడు ఆటోమేటిక్గా 57, 59 దాకా వెళ్ళిన అమ్మాయి 50కి వచ్చి తను పోరాడుతుంది. కాబట్టి ఈమె సహజమైనది ఎటు పైకే ఉంది, బాడీ ఎప్పుడు అటే గుంజుతుంది కదా, మన రబ్బర్ బ్యాండ్ ఎటు ఉందో అటు గుంజుతుంది కదా.
అవును సార్.
సో ఈమె సహజమైన దానికే బాడీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది. సో ఆ క్రమంలో ఆమె పెరిగిన తర్వాత అక్కడి నుంచి బలవంతంగా తగ్గించాలి చాలా తక్కువ టైంలో. దానికి తోడు ఆమె ఇన్నాళ్ళు చేసిన పోరాటాలు అయితేనే ఆమె చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల అపనమ్మకం ఉంటుంది కదా, ఎందుకంటే ఆ గవర్నమెంట్తోనే పోరాడింది, ఆ గవర్నమెంట్ నియమించిన వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళు ఆ డాక్టర్లు, ఆ కోచ్లు, డైటీషియన్ల మీద ఆమెకు నమ్మకం ఉండదు, అపనమ్మకం ఉంటుంది. ఇది ఎందుకు జరిగింది, నిజంగా నా వల్ల జరిగిందా లేకపోతే వాళ్ళ వల్ల జరిగిందా అన్న ఎవరిని నమ్మలేని స్థితి. ఆ స్థితిలో అప్పటికీ సహకరించిన వాళ్ళు సహకరించే ఉంటారు. మనము ఆ కుట్ర అనేది మనకు తెలియదు కాబట్టి పక్కన పెడదాం. కానీ ఈమె మాత్రం కొంత ఇన్సెక్యూర్ ఫీల్ అయ్యి అపనమ్మకంతో, మిస్ట్రస్తో ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ క్రమంలో ఆమెతోని ఆ ఎక్సర్సైజులు చేపించారు, ఈమె చేసింది, రకరకాల స్కిప్పింగ్లో, జాగింగ్లో ఏవో చేశారు. మొత్తానికి స్టీమ్ బాత్ చేసింది, చాలా వరకు తగ్గింది. కొంతమంది తగ్గుతారు కూడా, ఇంకా ఎక్కువ కూడా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈమె అంతకంటే ఎక్కువ తగ్గలేకపోయింది. ఆ బ్లడ్ తీయటం అనేది చాలా దుర్మార్గమైంది, అనెథికల్ యాక్చువల్లీ.
అండ్ అలాగే వచ్చేసి నైట్ అంతా ఆమె అలా ఉంటే మార్నింగ్ ఏం ఫైట్ చేయగలుగుతుంది?
అవును సార్.
ఒకవేళ ఆమె క్వాలిఫై అయినా, డిస్క్వాలిఫై కాకుండా క్వాలిఫై అయినా సిల్వర్ మెడల్ వచ్చేది తప్ప అంత టార్చర్ అనిపించి ఆమె శరీరాన్ని అంత అబ్యూజ్ ఆమె గురి చేసుకుని ఉన్న అమ్మాయి ఆమె పోటీ పడిన గెలిచే అవకాశాలు చాలా తక్కువ. అవతల అమ్మాయి చక్కగా నిద్రపోయి లేసి వచ్చింది అనుకోండి, ఈ అమ్మాయి నైట్ అంతా మేల్కొని ఉన్న తర్వాత పోటీ పడాలంటే కష్టం కదా. సో ఆ క్రమంలో ఆమె 100 గ్రామ్స్ ఎక్కువ ఉండటం, డిసప్పాయింట్ అవ్వటం, అది మళ్ళీ పెద్ద ఇష్యూ అవ్వటం, ఆమె తన రెజ్లింగ్ నుంచి విరమించుకోవటం, శాశ్వతంగా ఆమె రిటైర్మెంట్ ప్రకటించడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఒకటి ఫీమేల్కి రకరకాలైనటువంటి హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. రెండోది మిస్ట్రస్ట్ వల్ల, స్ట్రెస్ వల్ల. స్ట్రెస్ అనేది ఏంటి అని అంటే మనకి ఐదర్ యాంగ్జైటీ ఆర్ డిప్రెషన్. మామూలుగా మిగతా అయినా అందరూ చెప్తారు, డైటీషియన్లు చెప్తారు, లేకపోతేనేమో ఫిజిషియన్లు చెప్తారు, ఫుడ్ తింటే పెరుగుతారా తగ్గుతారా ఇవన్నీ చెప్తారు, అంతవరకు చెప్పగలుగుతారు. బట్ స్ట్రెస్ ఎప్పుడైతే ఉందో ఆ స్ట్రెస్ అనేది సడన్గా మీ యొక్క బాడీని చేంజ్ చేస్తూ ఉంటుంది. బాడీలో సడన్లీ గ్లూకోజ్ లెవెల్ పెంచేస్తుంది. స్ట్రెస్ అంటే ఏంటంటే ఈ బాడీ ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్కి వెళ్ళటం. ఒక టైగర్ మీ మీదకి దూకుతుంటే మీ బాడీ ఎలా రియాక్ట్ అవ్వాలి? చాలా ఫైటింగ్ మోడ్లో కానీ, లేకపోతే అక్కడి నుంచి మీరు ఫ్లైట్ పారిపోయే మోడ్లో కానీ ప్రిపేర్ అవ్వాలంటే విపరీతమైన ఎనర్జీ కావాలి.
పారిపోవాలి.
ఆ ఎనర్జీ కోసం ఏమవుతుంది అంటే అప్పుడు రిలీజ్ అయ్యే కెమికల్స్ బాడీలో ఉన్నటువంటి మజిల్ని కూడా గ్లూకోజ్గా మార్చేస్తుంటాయి, రైట్? సో స్ట్రెస్కి లోన్ అయిన తర్వాత, స్ట్రెస్కి లోన్ ఎవరికన్నా ఒకరు టెస్ట్ చేసి చూడండి. ఫస్ట్ మామూలుగా ఉన్నప్పుడు గ్లూకోజ్ టెస్ట్ చేయండి, తర్వాత వాళ్ళు విపరీతమైన ఒత్తిడికి లోన్ అయ్యే న్యూస్ చెప్పి ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేసి చూడండి, ఆటోమేటిక్గా గ్లూకోజ్ లెవెల్ పెరుగుతుంది. ఏం తినకుండానే పెరిగింది. ఎక్కడి నుంచి వచ్చింది? మజిలే గ్లూకోజ్గా మార్చుకుంది, రైట్? బాడీ అవసరాన్ని బట్టి మార్చుకుంటుంది. ఓన్లీ గ్లూకోజ్, ఓన్లీ కార్బోహైడ్రేట్స్నే తీసుకోదు. కార్బోహైడ్రేట్స్ ఫ్యాట్గా మారుతాయి, ఫ్యాట్ మళ్ళీ మెటబాలిజం జరుగుతుంది, మజిల్ మెటబాలిజం జరుగుతుంది, ప్రోటీన్ మెటబాలిజం జరుగుతుంది. ఒక రూపం నుంచి ఒక రూపం, అన్నీ కార్బనే, అన్నిట్లోనూ మూలం కార్బన్ ఉంటుంది. అది లాస్ట్కి మెటబాలిజం జరిగి కార్బన్ డైఆక్సైడ్ రూపంలో ముక్కు నుంచి వస్తుంది. మనం తీసుకున్న ఆక్సిజన్ అండ్ ఆ మజిల్లో ఉన్న ప్రోటీన్ కానీ, లేదంటే గ్లూకోజ్ రూపంలో మారిన కార్బోహైడ్రేట్స్ కానీ, లేకపోతే ప్రోటీన్ కానీ, లేకపోతే ఫ్యాట్ కానీ, ఏ మెటబాలిజం జరిగినా అల్టిమేట్లీ కార్బన్ డైఆక్సైడ్ రూపంలో ముక్కు నుంచి రావాల్సిందే. అయితే ఈమె విపరీతమైన నా యాజ్ ఏ సైకాలజిస్ట్గా నేను అనలైజ్ చేయగలిగింది ఏంటంటే, ఆమె విపరీతమైన ఒత్తిడితోనూ ఆమె వర్కౌట్స్ చేసింది.
కదా. ఒకటి చుట్టూ ఉన్న వాళ్ళు నమ్మలేదు, పైకి నమ్ముతున్నట్టుగా వాళ్ళు నటిస్తూ ఉంటారు, చక్కగా నవ్వుతూ ఉంటారు కలిసినట్టు, కానీ లోపలైతే అపనమ్మకాలు ఉంటాయి కదా. అండ్ రేపటికల్లా తగ్గాలి, తగ్గకపోతే తన కలలు కన్నదంతా పోతుంది. తన మీద ఎంతోమంది హోప్ పెట్టుకున్నారు, కొన్ని 140 కోట్ల మంది హోప్ పెట్టుకున్నారు. ఎప్పుడైతే ఒత్తిడిలో మనము వర్కౌట్ చేసామో అప్పుడు బాడీ చాలా ఇబ్బంది పడుతుంది. ఇబ్బంది పడ్డప్పుడు ప్రాపర్గా ఆ మెటబాలిజం జరగదు, మజిల్ లాస్ అయిపోవటము, ఇటువంటి రకరకాలైతే ఓవర్గా అయిపోవటము. అంటే ఒక ప్రోటీన్ తీసుకుందాం, ప్రోటీన్ are carbohydrates are ఏదైనా సరే ఒక రూపంలో ఉన్నప్పుడు వెయిట్ ఇంకో రూపంలో ఉండదు, ఇంకో దాంతో కలిసింది అనుకోండి వెయిట్ మారుతూ ఉంటుంది. సో ఆ విధమైనటువంటి డిస్టర్బెన్స్ ఏది ఎప్పుడైతే మనకి స్ట్రెస్కి లోన్ అయ్యామో, ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ అయ్యామో, బాడీలో జరిగేటువంటి అనేక రకాలైనటువంటి జీవన చర్యలు ఏవైతే ఉన్నాయో, రసాయనిక చర్యలు, బయోకెమికల్ ఏవైతే ఉన్నాయో అవి ఒక విధమైనటువంటి ఒక అలజడికి గురవుతూ ఉంటాయి. ప్రతి కణం అలజడికి గురవుతుంది బాడీలో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ సెల్. ఎప్పుడైతే అలజడికి గురైందో ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి ఆ క్రియల్లో కాస్త తేడా ఉంటుంది. తను అనుకున్నది చేయలేకపోయింది. దాంతోనే తర్వాత జుట్టు కత్తిరించడము, బ్లడ్ తీసేయటము, ఇవన్నీ కొంచెం దుర్మార్గమైనవి అవన్నీ. సో అలా చేయకూడదు. కానీ సహజంగా ఆటల్లో అంత పీక్ స్టేజ్ ఉంటుంది కాబట్టి అటువంటి చాలామంది చేస్తూ ఉంటారు. ఒక్కొక్క దాంట్లో ఒక రకంగా అయితే చీట్ చేయటమే, వాళ్ళకి కావాల్సిన మెజర్మెంట్స్కి వెళ్ళి చూపించి ఆ తర్వాత మళ్ళీ చేస్తూ ఉంటారు. దానికోసం రకరకాలు చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయి అది ట్రై చేసింది, ఆ టీం కూడా ట్రై చేసింది, అండ్ ఆ 100 గ్రామ్స్ ఉంది. తర్వాత వీళ్ళు అడుగుతున్నారు రూల్స్ కొద్దిగా ఎలౌ చేయాలి కదా అంటే రూల్స్ స్ట్రిక్ట్ ఉంటాయి. ఇప్పుడు 100 గ్రామ్స్కి ఎలౌ చేస్తే రేపు ఇంకా 150 గ్రాములు ఇంకొకరు ఎవరో ఉండి వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాబట్టి ఒకరి కోసం రూల్స్ చేయటం అనేది ఉండదు.
రూల్స్ని ఫాలో అవుతారు.
దానికి తగ్గట్టుగా అక్కడ ఆ ఒలింపిక్స్ కోర్ట్ ఉంటుంది, దాంట్లో వీళ్ళు ఫైట్ చేస్తారు. ఫైట్ చేసి ఆ సిల్వర్ మెడల్ రావటమా రాకపోవటమా ఆ రూల్స్ ప్రకారమే నడుస్తుంటుంది. దాన్ని నిరసన తెలియజేసే కొద్దీ వాళ్ళు ఏదైతే ఆ కోర్టులో ఫైట్ చేసే కొద్దీ అవకాశాలను బట్టి అవి వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనకి ఏంటి సమస్య ఏంటి అని అంటే అనుమానాలు, ఆ అమ్మాయి వెనకాల కుట్ర జరిగిందని అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును సార్.
కుట్ర జరిగే అవకాశం ఉందా లేదా అంటే ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు. ఏదన్నా విచారణ చేసినా ఆ విచారణ సంస్థ ఏదన్నా చెప్పినా, ఒకవేళ కమిటీ పెట్టి విచారణ చేసి కుట్ర జరగలేదు అన్నా నమ్మరు, జరిగిందన్నా ఇంకో వర్గం నమ్మరు. కాబట్టి ఇది ఎవరికీ తెలిసే అవకాశం లేదు. కానీ అనుమానం ఎందుకు వస్తుంది అంటే గత సంవత్సరం తను ఫైట్ చేసింది మొత్తం కూడా అదే గవర్నమెంట్తో ఫైట్ చేసింది. ఆ తర్వాత ఆమె క్వార్టర్ ఫైనల్లోకి, సెమీఫైనల్లోకి వెళ్ళి అక్కడి నుంచి ఫైనల్లోకి వచ్చిన మన దేశ ప్రధాని విష్ చేయలేదు, ఆల్ the best అని చెప్పడం ఏదో ఉంటుంది కదా, అది విష్ చేయలేదు. ఆమె డిస్క్వాలిఫై అయిన తర్వాత ఆమెకు మానసిక స్థైర్యాన్ని ఇస్తూ తను ట్వీట్ చేశారు.
అయితే అంతకుముందు ఎందుకు చేయలేదు అంటే చేయకపోవటానికి కూడా కారణాలు ఉండొచ్చు, లేదా వాంటెడ్లీ చేయకుండానూ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ పార్టీకి వ్యతిరేకమైనటువంటి రిజల్ట్స్ వస్తుంది కదా, చేయకుండానూ ఉండొచ్చు. అది ఎందుకు జరిగిందో మనకు తెలియదు. కానీ అలా విష్ చేయకుండా ఉండేసరికి ఆమె గెలవటం చాలామందికి ఇష్టం లేదు అన్నమాట వాస్తవం. ఇప్పుడు ప్రధానికి ఇష్టం లేకుండా అయితే ఉండదు, కానీ చాలామంది ఆ కార్యకర్తలకు ఎవరికో కాస్త కోపం ఉంటుంది కాబట్టి ఆమె గెలవద్దని కోరుకున్న వాళ్ళు భారతదేశంలో కూడా ఉంటారు, గెలవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. ఈ క్రమంలో ఆయన విష్ చేయకపోయేసరికి దీని వెనకాల ఏదో కుట్ర ఉందనుకుని చాలామంది ట్వీట్ చేస్తుంటారు, రకరకాల అటు న్యూస్ వస్తుంటే ఇటు న్యూస్ వస్తుంటే అవి. అయితే ఈ క్రమంలో అమ్మాయిని విపరీతంగా ట్రోల్ చేస్తూ బ్యాడ్ వర్డ్స్ వాడుతూ ఆమె బాధపడేలాగా అటు వర్గం వాళ్ళు చేయటం, ఇటు వర్గం వాళ్ళు ఇంకోటి ఏదో చేయటం, సపోర్ట్ చేస్తూ చేయటం, ఇట్లా రకరకాలుగా ప్రస్తుతం అయితే నడుస్తుంది. అల్టిమేట్లీ కుట్ర ఉందా లేదా అనేది ఎప్పటికీ తెలియదు. వాళ్ళు ఉందన్నారు కాబట్టి దాన్ని నమ్మటము, వీళ్ళు లేదన్నారు కాబట్టి దీన్ని నమ్మటము కాదు, తెలిసే అవకాశం లేదు. ఇలా ఎలా జరిగింది అని అంటే ఈ 3 గేమ్లు ఆడేటప్పుడు తీసుకున్నటువంటి ఎనర్జీకి కావాల్సినటువంటి ఏవైతే ఆమెకి ఇచ్చేటువంటి లిక్విడ్స్ రూపంలో ఏదైతే ఇస్తారో ఆ రూపంలో ఇచ్చినప్పుడు కూడా ఆమెకు వెయిట్ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. 2 కిలోలు పెరుగుతాయంటే పెరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి, పెరుగుతారు. సో ఎందుకంటే ఆమె సహజమైన వెయిట్ కంటే తక్కువలో ఉంది కాబట్టి పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఏమైనా ఇది ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆమె పొరపాట్లు ఉంటాయి, టీం పొరపాటు ఉంటుంది, ఒకసారి ఇలా జరుగుతూ ఉంటాయి. దీన్ని అనవసరంగా రాద్ధాంతాలు చేయటం కంటే ఫర్దర్గా జరగకుండా ఏం చేయాలి, దీన్ని పొలిటిసైజ్ చేయొద్దు. రాజకీయ క్రీడల్లో రాజకీయాలు కామన్ అయిపోయింది ఇండియాలో మొదటి నుంచి కూడా. క్రికెట్లో కూడా అది ఉంటుంది, అన్ని క్రీడల్లో అది ఉంటుంది. కాబట్టి పొలిటిసైజ్ చేయకుండా దీన్ని సపరేట్గా చూసినట్లయితే ఫర్దర్గా మనకి బయటకు వచ్చేటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చి క్రీడల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది.
ఇంత మంచి సమాచారాన్ని అందించినందుకు thank you sir.